260 మన హోల్సేల్ కాస్ట్ 650 పడుతుంది ఇది.
650 అండి.
650 ఓన్లీ.
ఓకే, 650కి అయితే ఇచ్చేస్తున్నారు అన్నమాట.
65 ఇలా కట్టపరంగా తీసుకోవాలండి.
165,
ఓన్లీ 160. 750 పడుతుంది మనకి.
750.
750.
ఏంటంటే సూరత్ ఏ కాస్ట్ ఉంటుందో అదే కాస్ట్కి అయితే అమ్మేస్తున్నారు, చాలా రీజనబుల్గా. అంటే ఇది అయితే రిటైల్ షాప్ అయితే కాదండి, మనకి హోల్సేల్. హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను రాజమండ్రి తాడితోటలో ఉన్న విజయాంబిక కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక్కడ మనకి సారీస్ అయితే హోల్సేల్గా అయితే ఇస్తారు. ఇది షాప్ నెంబర్ వచ్చేసి 89. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం రాజమండ్రి తాడితోటలో ఉన్న విజయాంబిక కట్ పీసెస్ దగ్గర అయితే ఉన్నాము. షాప్ నెంబర్ వచ్చేసి 89. ఇక్కడ ఇప్పుడు మనకి న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయో చూద్దాం రండి. దీని అడ్రస్ వచ్చేసి MGWC complex, Tadithota, Rajahmundry. సరే బాగుంది.
మొత్తం పికాక్ డిజైన్ వస్తుంది ఈ టైప్లో. రిచ్ పళ్ళు, శారీ అంతా ఫుల్ బార్డర్ డిజైన్ మొత్తం వస్తుంది. క్వాలిటీ కూడా మంచి స్మూత్ క్వాలిటీ ఇది.
ఓకే,
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఐటమ్ ఇది. బార్డర్ మ్యాచింగ్ కూడా హెవీగా ఉంటుంది అండి.
అవునండి, పళ్ళు కూడా చాలా హెవీగా అయితే వచ్చింది.
పళ్ళు కూడా మంచి హెవీగా ఉంటుంది ఇది.
కలర్ కాంబినేషన్ కూడా చాలా కాంట్రాస్ట్గా అయితే వచ్చిందండి.
బ్లౌజ్ కూడా మనకు చాలా బాగా వస్తుంది, బుటా బ్లౌజ్ వస్తుంది ఇందులో.
ఓకే, మనకి బుటా వచ్చిందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి
ఈ ఐటమ్ వచ్చింది మేడం గారు మొన్న వచ్చినప్పుడు 100 సారీ అటుకెళ్ళారండి. మళ్ళీ ఇప్పుడు 40 చీరలు తీశారు.
100.
ఇప్పుడు మొన్న 100 చీర అమ్మారండి ఇది.
ఓకే ఓకే, ఇది కాస్ట్ ఎంత ఉంటుందండి?
సేమ్ ఇదే డిజైన్ మొత్తం వచ్చి 650 పడుతుంది మన కాస్ట్ వచ్చి దీనికి అంతే అండి.
650. మనకి 650కి వచ్చేస్తుందండి. ఇంత ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి, ఇంత రీజనబుల్గా అయితే ఇచ్చేస్తున్నారు. మీది వైజాగ్ అండి?
వైజాగ్.
వైజాగ్ నుంచి వచ్చారండి?
వైజాగ్ నుంచి ఇక్కడ ఉన్న పల్లెటూరు దగ్గరికి వచ్చేసాం.
ఓకే అండి. ఓకే, బిజినెస్ పరంగా వీళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు సార్?
వీళ్ళు 10 సంవత్సరాల నుంచి వస్తున్నారు మన దగ్గరికి. 10 సంవత్సరాలు కంటిన్యూ వస్తారు.
10 సంవత్సరాల నుంచి. ఓకే ఓకే
15 రోజులు ఒకసారి వస్తారండి వీళ్ళు. 15 రోజులు డై 15 రోజులు ఒకసారి 50-70 వేలు సరుకు కొంటారు వీళ్ళు. అంత స్పీడ్గా అమ్ముతారు సేల్స్ ఇంటికాడ కూడా వీళ్ళు.
ఓకే, అంత రీజనబుల్గా ఇస్తున్నారు.
మన సేల్స్ తగ్గట్టు సింపుల్ రేట్లు వేస్తాం ప్రతిదీ కూడా.
ఓకే, మనం చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇలా బిజినెస్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు చాలామంది అయితే వస్తున్నారు. ఏంటంటే ప్రైజెస్ కూడా చాలా తక్కువకి ఇస్తున్నారు. ఎప్పటికప్పుడు న్యూ ఐటమ్, ఇప్పుడు తీసుకొచ్చిన బాక్స్ కూడా ఇప్పుడే తీసుకొచ్చారన్నమాట.
చాలా బాగున్నాయి కలర్స్, హాట్ కేక్ లాంటి కలర్స్ అండి మొత్తం అన్ని కూడా ఇవి.
ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి
మన దగ్గర డైలీ కూడా ఇలా న్యూ కలెక్షన్స్ వస్తూ ఉంటాయండి. మన సేల్స్ పర్పస్ ఏమైనా ఉంటే కంపల్సరీ వస్తే మీకు ఇటువంటి మోడల్స్ చాలా మోడల్స్ మీకు చూపిస్తామండి.
ఓకే.
ఐటమ్ 8 కలర్స్ అండి మ్యాచింగ్ ఇది. కలర్స్.
ఇదంతా మంగళగిరి పట్టు అండి.
మంగళగిరి పట్టు. ఓకే, మనకి బార్డర్ కూడా చూడండి, ఫ్లోరల్ అయితే వచ్చింది మనకి మొత్తం ఫ్లవర్స్.
ఇది కలర్ మ్యాచింగ్ చాలా బాగుంటుంది. ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి మొత్తం ఇందులో. మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది మంగళగిరిలోని.
ఓకే ఓకే, ఇందులో కలర్స్ అండి.
ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ అండి. ఒక్కో కలర్ ఒక్కొక్కటి మ్యాచింగ్ ఉంటుంది ఇవన్నీ.
ఓకే ఓకే, మనకి జరీ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా, సన్న జరీ అయితే వచ్చింది.
మొత్తం
ఒక చాలా కలర్స్ అయితే ఇంచుమించు ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో?
8 కలర్స్ వస్తాయి మ్యాచింగ్ ఇందులో.
ఓకే, 8 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనం ఏదైనా బల్క్గా తీసుకోవాల్సిందే, ఎందుకంటే హోల్సేల్ షాప్ కదా. ఇది వచ్చేసి వేరే కలర్.
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. ఫ్లవర్ డిజైన్ మొత్తం అంతా మన హోల్సేల్ కాస్ట్ 650 పడుతుంది ఇది.
ఓకే, 650 అండి.
650 ఓన్లీ.
ఓకే, 650కి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట సారీ వచ్చేసి. ఎక్సలెంట్.
కట్ట 4 4 ఉంటాయండి.
4 అండి. ఓకే, కలర్ అయితే ఇలా ఉన్నాయి.
పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా బాగా డిజైనర్ బ్లౌజ్ అండి ఇందులో.
ఓకే, పళ్ళు కూడా చాలా బాగుంది.
సారీ బార్డర్ కూడా చాలా బాగుంటుంది లుక్ ఇది. ఇందులో 10 కలర్స్ వస్తాయండి మోడల్లో.
బార్డర్ 10 కలర్స్ అండి.
10 కలర్స్ అండి. ఐటమ్ బాగుంటుంది ఇది. ఇది బార్డర్ కూడా స్మూత్ క్వాలిటీ మొత్తం. హెవీగా నిలబడడం కానీ ఏముండదు ఐటమ్, బాగా స్మూత్ క్వాలిటీ వస్తుంది.
చాలా స్మూత్గా అయితే ఉందండి. చూడటానికి ఏంటంటే మనకి ఏదో పట్టు సారీలా ఉంది కానీ చాలా స్మూత్గా అయితే ఉంది. కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇందులో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయండి. ఇది దీని కాస్ట్ వచ్చి 750 పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి.
750. ఓకే, మన హోల్సేల్గా కాబట్టి 700, బయట అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
ఇంకా కాస్ట్ ఎక్కువ అమ్ముతారండి.
ఓకే
ఇందులో ఇంకా డిజైన్స్ కూడా మారుతుంటాయండి. ఒక్కొక్క కట్టుకు ఒక్కొక్క డిజైన్స్ వస్తాయి ఈ టైపు.
ఓకే, మనకి ఇందులో వేరే డిజైన్ అన్నమాట.
ఈ
మనకి డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి.
ఇంకా బాగుంటాయండి డిజైన్.
ఇది కూడా చాలా బాగుంది. వావ్, ఎక్సలెంట్గా ఉంది.
మనం తక్కువ సేల్ చేసిన వాళ్ళని సరే 1000 పైన లోపు అమ్మవసరం లేదు ఐటమ్
పళ్ళు కూడా చూడండి, చాలా డిఫరెంట్గా అయితే వచ్చింది, కాంట్రాస్ట్గా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది.
ఉంటుంది. బిగ్ బోర్డర్ వస్తుంది.
బార్డర్ వచ్చేసి మనకి జరీ వచ్చింది.
బుట్ట కూడా అది డిజిటల్, ఇది మోడల్ అండి.
ఏంటండి ఇది డిజిటల్ అండి? ఓకే, డిజిటల్ ఇది ఒక మోడల్.
ఇది బుట్ట వస్తుంది ఈ టైపు, 1000 బుట్ట టైపు వస్తుంది.
ఓకే, మనకి మధ్యలో బుట్ట వస్తుంది, మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో, లైట్ బుట్ట అయితే వచ్చింది. చూడటానికి అయితే చాలా బాగుంది. ఇది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది, కొంచెం షైనీగా కూడా ఉంది. మనకి బార్డర్ వచ్చేసి చిన్న చిన్న జరీ అయితే వచ్చింది.
ఇది కలర్స్ ఈ టైప్ వస్తాయి.
ఇందులో కలర్స్ మాట. మొత్తం ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ ఇందులో?
4 కలర్స్ వస్తాయి ఈ టైప్లో.
4 కలర్స్. ఓకే
ఇలా 4 కలర్స్ మ్యాచింగ్ ఇది.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుంది సార్?
850 పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చి.
850. ఓకే, మనకైతే 850కి అయితే ఇచ్చేస్తున్నారు ఈ సారీని వచ్చేసి. డైరెక్ట్గా మీరు షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి, ఇంకా చాలా ఉన్నాయి మోడల్స్ అన్నీ.
శారీ అంతా ఈ మోడల్ వస్తుందండి. బాగా స్మూత్ క్వాలిటీ, జార్జెట్ క్వాలిటీ మొత్తం.
ఓకే, చాలా బాగుంది, జరీ వచ్చింది.
బార్డర్ కానీ మొత్తం అంతా ఇప్పుడు మోడల్ అంతా ఇదేనా ఐటమ్ ఇది.
అవునండి. ఓకే,
ఇందులో 2 డిజైన్స్ వస్తాయి. 2 డిజైన్లు ఇదో డిజైన్ అండి. ఈ మోడల్ ఈ డిజైన్ కూడా వస్తుంది, స్మాల్ డిజైన్. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది.
చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఫుల్ జరీ అయితే వస్తుంది సారీ మొత్తం. చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడండి. ఇదంతా బ్లూ కలర్ వచ్చేసి ఇది పింక్ కలర్ అయితే వచ్చింది.
దాని మీద ఇదే బాగుంటుంది చిన్న శారీ లుక్.
దీని కాస్ట్ ఎంత పడుతుంది సార్?
ఇది 1100 పడుతుంది దీని కాస్ట్, ఓన్లీ 1100.
1100. అస్సలు 1100కి ఇచ్చేస్తున్నారు ఈ సారీ వచ్చేసి. మనం ఏది తీసుకున్నా కూడా మనకి ఏంటంటే కట్ల వైజ్గానే తీసుకోవాలండి, అంతే తప్ప సింగిల్ సారీస్ అయితే అలా విడిగా ఇవ్వరు.
జిమ్మిక్ శారీస్ అండి ఇవి, ప్యూర్ లేజర్ బట్ట, ఇలా సైనింగ్ వస్తుంది. మన హోల్సేల్ 260 పడుతుంది ఇది, 260, ఓన్లీ 260 అండి.
చాలా బాగుంది. ఎంతండి? 260. మనకి సారీ వచ్చేసి 260 అంటండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి సారీస్, మీరు దగ్గరగా కూడా చూడొచ్చు.
చాలా బాగుంటుంది ఐటమ్.
చాలా షైనీగా కూడా ఉన్నాయి. మనం చూస్తున్నట్టయితే సారీ వచ్చి అలా ఉంటుంది. చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా.
అన్ని మోడల్ డిజైన్స్ అండి, వెరైటీ డిజైన్స్. మనకి 2 days 2 రోజులకు ఒకసారి ఐటమ్ మారిపోతుంటాయి డిజైన్స్, మోడల్ కూడా మారిపోతుంది. ఇది చీర జాకెట్ వచ్చి మనకి 165 రూపాయలు పడుతుంది మన దగ్గర, 165. ఇలా కట్టపరంగా తీసుకోవాలండి.
165.
ఓన్లీ 165 అంటే చీర జాకెట్ వచ్చి చాలా స్పీడ్ ఐటమ్, ప్యూర్ లేజర్ బట్ట అండి ఇది.
ఎంత రీజనబుల్గా అమ్ముతున్నారు చూడండి. చాలా. ఓకే
బయట ఎవరు అమ్మినా 250 రూపాయలు తగ్గించి ఎవరు అమ్మరండి ఇది.
ఓకే,
మన దగ్గర 165 రూపాయలు మాత్రం పడుతుంది ఐటమ్ ఇది. కానీ కట్టల బలం తీసుకున్న మాత్రం ఆ రేట్ ఇవ్వగలం అండి.
సూరత్ రేటేనండి మ్యాక్సిమం.
మొత్తం సూరత్ రేటు మనం ఇచ్చేస్తాం మొత్తం ఐటమ్ కూడా వస్తుంది ఈ టైప్లో. మంచి డిజైన్స్ అండి, 1 2 చూపిస్తాం మనకి మొత్తం
ఓకే, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, అన్నీ చెప్పడానికి కుదరట్లేదు కదా. సో ఇది కూడా సేమ్ కాస్టేనండి?
సేమ్ కాస్ట్ అండి.
సేమ్ కాస్ట్, చాలా రీజనబుల్గా ఇస్తున్నారు.
బ్లౌజ్
దీనికి బ్లౌజెస్ కూడా ఉంటాయండి, మనం సెపరేట్గా తీసుకు.
బ్లౌజ్ అండ్ ప్రెస్ ఐటమ్ అండి మన దగ్గర ఐటమ్ అంతా కూడా
ఓకే, బాగుంది, ఎక్సలెంట్గా ఉంది సారీ. ఫుల్ జరీ అయితే వచ్చిందండి సారీ మొత్తం.
చాలా బాగుంటుంది. ఫుల్ జరీ అండి, స్మూత్ క్వాలిటీ అండి బాగాను.
ఓకే ఓకే అండి.
ఇది చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ ఇది. ఇది రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఉంటుంది, బాగుంటుంది ఐటమ్ ఇది.
చాలా లైట్ వెయిట్ అండి, మనకి వచ్చేసి జరీ వచ్చింది.
పికాక్ పొట్టు మొత్తం ఇది.
ఓకే అండి, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇందులో మొత్తం 10 డిజైన్స్ వస్తాయండి. ఇందులో 10 డిజైన్స్ 10 10 కలర్స్ అండి. మనకి ఎన్ని కలర్స్ తీయవచ్చు.
ఓకే,
సేల్స్ పర్పస్ మనకు వచ్చి 650 పడుతుంది రేట్ ఇది, అమ్ముకున్న వాళ్ళకి మాత్రమే రేటు.
650. ఇదేంటంటే బెస్ట్ ఆఫర్ అన్నమాట, ఎందుకంటే 650కి ఇంత మంచి సారీ అయితే వచ్చేస్తుంది. బాగుంది. ఏంటి సార్ దీని పేరు?
పింక్ పట్టు అండి
పింక్ పట్టు.
ఇది, చాలా లైట్ వెయిట్,
చాలా లైట్ వెయిట్గా ఉంది. అసలు ఏంటంటే పేపర్ టైప్లో అయితే ఉందన్నమాట. ఓకే, మనకు పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఫ్లవర్ ఫ్లవర్.
ఓకే, ఎంత పడుతుంది సార్ కాస్ట్ వచ్చేసి?
670 పడుతుంది మన హోల్సేల్ కాస్ట్ వచ్చింది.
ఓకే, 670 అంటండి. చూడండి, ఇదే మనము షాపింగ్ మాల్ కనుక వెళ్తే కనుక 1000 పైనే ఉంటుంది, కానీ తగ్గైతే ఉండదు.
1000 పైన లోపు అమ్మరండి ఎవరైనా.
ఇంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. అందుకనేసి ఒకసారి వచ్చి షాప్లో విజిట్ చేయండి, అన్నీ చూపించడం కుదరదు కాబట్టి. ఏంటంటే సిల్వర్ కలర్ వచ్చింది, మధ్యలో పికాక్ అయితే డిజైన్ అయితే వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. మనకి ఇంకోటి ఏంటంటే మనకి ఈ బార్డర్ కూడా చూస్తే కింద కూడా పికాక్ వచ్చింది, కానీ సిల్వర్ కలర్లో వచ్చింది. చాలా కాంట్రాస్ట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. దీని సారీ అసలు కాస్ట్ ఎంత ఉండదు సార్?
650 మన హోల్సేల్ కాస్ట్ వచ్చేది.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం ఇది.
ఓకే, ఇప్పుడు చూపిస్తున్న మ్యాక్సిమం అన్నీ 1000 బిలో.
1000 బిలో మన సేల్స్ అలాగే ఉండాలండి.
అవును,
1000 బిలో అయితే 1000 అమ్మేసి కూడా బాగుండాలండి ఎవరైనా సరే. సేల్స్ పర్పస్
మ్యాక్సిమం వీళ్ళు ఏంటంటే సూరత్ ఏ కాస్ట్ ఉంటుందో అదే కాస్ట్కి అయితే అమ్మేస్తున్నారు, చాలా రీజనబుల్గా. అంటే ఇది అయితే రిటైల్ షాప్ అయితే కాదండి, మనకి హోల్సేల్. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. రేట్లు ఏంటనేది మీకు క్లియర్గా అయితే చెప్తారు. కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నమాట. ఓకే, మనకి ఇదంతా సారీ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చింది. కింద అయితే చిన్న కట్ బార్డర్ అయితే వచ్చిందన్నమాట, ఇలా గోల్డ్ కలర్లో.
400 అండి.
400, ఓన్లీ 400కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఈ సారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది, బ్లౌజ్ కూడా చాలా డిజైన్ అయితే వచ్చింది.
ధర్మవరం బొట్టు అండి.
ఇది వచ్చేసి ధర్మవరం పట్టు అండి. ఇది ఏంటంటే కలర్ కాంబినేషన్ కూడా మనకి గ్రీన్ అండ్ అంటే బ్లూ అయితే వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది.
ఇందులో 10 డేస్ వస్తే 10 10 కలర్స్ అండి ఈ మోడల్లో.
10 కలర్స్,
మన రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. 400 పడుతుంది మాత్రం, ఓన్లీ 400.
ఓన్లీ 400.
కట్టల బలంగా తీసుకోవాలండి.
మనకైతే 400కి ఇచ్చేస్తున్నారండి ఈ సారీ.
చాలా స్మూత్ క్వాలిటీ అండి.
చాలా బాగుంది, నిజంగా చెప్తున్నాను. అసలు 400 కంటే మనకి ఈ ఫ్యాబ్రిక్ కూడా దొరకదు బయట. మనకి విడిగా తీసుకున్నా కూడా ఇటువంటి ఫ్యాబ్రిక్ అయితే దొరకదు. ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓకే అండి, ఎన్ని కలర్స్ ఉంటాయి సార్ ఇందులో?
4 కలర్స్ అండి ఇందులో. కట్ట ఇది లైట్ వెయిట్ ఐటమ్.
4 కలర్స్. ఓకే okay,
ఇది మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మన కాస్ట్ వచ్చి 450 పడుతుంది, ఓన్లీ 450.
ఓన్లీ 450 అండి.
బాగా వెయిట్ లెస్, కడ్డీ బోర్డర్ వస్తుంది ఐటమ్ ఇది.
ఓకే,
చాలా క్లాస్ ఉంటుంది ఐటమ్ ఇది.
దగ్గర.
మొత్తం లైట్ కలర్ మ్యాచింగ్ అని చాలా ఫ్యాన్సీ డిజైన్స్ మొత్తం అన్ని కూడా ఇందులో.
ఓకే, మనకి కడ్డీ బార్డర్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ ఫ్లోరల్ మాట డిజైన్ మొత్తం. ఓకే
వడ్డానం శారీస్ ఇవి బ్లౌజ్ వరకు వస్తుంది. న్యూ ఐటమ్ ఇప్పుడు ఇది. ఇది మన క్రిస్మస్కి న్యూగా ఐటమ్ తెప్పించాం ఐటమ్ ఇది.
ఓకే
ఈ టైప్ వస్తుంది ఐటమ్ బాగుంటుంది ఇది. మన సేల్స్ పర్పస్ రేట్ చాలా బాగుంటుంది ఇది.
ఓకే,
మన బ్లౌజ్ వస్తుంది.
మనకి బ్లౌజ్ కూడా మంచి వర్క్ అయితే వచ్చింది. ఎంత ఉంటుంది సార్ సారీ వచ్చేసి?
మన హోల్సేల్ కాస్ట్ వచ్చి బ్యాగ్ బలంగా తీసుకుని 650 పడుతుంది ఇది. మన ఓన్లీ 650 అండి.
650. అసలు ఎంత రీజనబుల్గా ఇస్తున్నారో చూడండి.
చాలా రీజనబుల్గా ఉంటుంది మన దగ్గర రేటు మాత్రం. మన దగ్గర 150 రూపాయలు స్టార్టింగ్ అయిన శారీస్.
ఓకే ఓకే అండి.
మన 1000 వరకు మంచి మోడల్స్ ఉంటాయి మన దగ్గర. అంటే బలికి తీసుకోవాలండి, ఒక పీస్ రెండు పీసులు అయితే ఆ రేట్లో మన దగ్గర సూరత్ రేట్లు మించి మించి అమ్మేస్తాం మనం.
మనకి
మనం 5 రూపీస్ అమ్మేయడమే అండి.
ఓకే,
అంతమంది ప్రాఫిట్లు ఇవ్వండి మనం. పీసులు బ్యాగ్ వస్తుంటాయి. ఇలా హోల్సేల్లో తీసుకెళ్తే మాత్రం ఈ రేట్లు చాలా విలువ వేస్తాం వాళ్ళకి, అమ్ముకున్న వాళ్ళకి. చాలా సింపుల్గా ఉంటుంది మన అమ్మకానికి కూడా. అంతా సేల్స్ పర్పస్ నుంచి వస్తారు. సేల్స్ పర్పస్ అయితే
ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ షాప్ అని చెప్పొచ్చు. ఇవన్నీ ఇవే మనకి సారీసే. క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది. సో కొన్ని అయితే చూపిస్తున్నాము. ఓకే
మన షాప్ వస్తే చాలా మోడల్స్ చూపిస్తాం. ఇలాగా మన వీడియోలో కొద్దిగా ఐటమ్ చూపించడానికి అవుతుంది, కానీ షాప్ వస్తే మొత్తం 200 మోడల్స్ మన దగ్గర ఉంటాయి ఎప్పుడు.
ఓకే అండి.
డైలీ కూడా వారం వారం కూడా ఐటమ్స్ మారిపోతూ ఉంటాయి. ప్యూర్ లినెన్ ఐటమ్ అండి ఇది.
సారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇట్లా కాస్ట్ ఏమైనా చెప్పడానికి ఉంటుందా సార్?
చెప్పచ్చు, మన హోల్సేల్ కాస్ట్ మాత్రం చాలా వీలుగా ఉంటుంది. ప్యూర్ లినెన్ అండి ఇది, ఒరిజినల్ ఇది. మనకి వచ్చి 750 పడుతుందా మనకి. చాలా Smooth and quality.
750. Wow, sorry చూడండి, మొత్తం ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది.
ఇటువంటి మోడల్ చాలా ఉన్నాయి మన దగ్గర. అంటే శాంపిల్ మీకు ఒక పీస్ చూపిస్తున్నాను.
ఓ
చాలా చాలా వెరైటీలు మన దగ్గర ఉన్నాయి.
ఓకే
పళ్ళు కూడా చాలా బాగా వస్తుంది. పళ్ళు వచ్చిన కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది.
పళ్ళు
ఇది
ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా మనకి. ఇది వచ్చేసి మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అంచు అయితే ఈ విధంగా ఉంది. ఇలాంటి సారీస్ అయితే చాలా ఉన్నాయి, కొన్ని అయితే చూపిస్తున్నాము. సారీస్ కూడా ఉన్నాయి కదా, ఇవి కూడా చాలా లైట్ వెయిట్ అండి. అంటే ఒకటి ఒక కాస్ట్ ఉంటుందని చెప్పాను కదా, అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ఉండదు. ఇవన్నీ సారీసే, ఇవన్నీ బాక్స్ ఐటమే. బాక్స్ ఐటమ్కి వీటికి తేడా ఏంటి సార్? అంటే కాస్ట్ ఏమైనా తేడా ఉంటుందంటారా?
కాస్ట్ ఉంటుంది.
ఏముండదండి మనకి. అంటే చాలా మంది బాక్స్ అయితే ఎక్కువ ఉంటుంది అనుకుంటారు కదా, అదేమీ ఉండదు.
8 పీస్ వస్తుంది, 8 పీస్ వస్తాయి కరెక్ట్.
మన కట్టకు వచ్చేసి 8 పీసులు అయితే వస్తాయి. అసలు కలర్ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ బట్టే తీసేసుకోవచ్చు.
ఇది డిజైనర్ శారీ అండి ఇది.
ఓ అసలు సారీ చూడండి.
ఇది ఎంత బాగుంది లుక్, పింక్ బ్లూ మ్యాచింగ్ అండి.
అవునవును, మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ బాగుంది.
ఈ డిఫరెన్స్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ అంతా ఇది.
అవును,
చాలా ఈ టైప్ చాలా వరకు వస్తాయి మన దగ్గర. ఈ టైప్ చాలా చాలా రేట్లు కూడా ఉన్నాయి.
రేర్గా కనిపిస్తాయండి ఇలాంటివి.
మొత్తం ఫ్యాన్సీగా ఉంటాయి కలర్స్ కూడా.
అవును, మనం చూస్తున్నారు కదా, సారీ అంతా పింక్ కలర్ వచ్చి మధ్యలో ఇలా డిజైన్ అయితే వచ్చింది.
ఏడియా పడుతుంది మనకి ఏడియా.
750. మనకి 750కి వచ్చేస్తుంది అనమాట ఈ సారీ వచ్చేసి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు.